పోయిన వెంటనే నేను ప్రధానమంత్రి అయినా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి చెప్పినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కు భారతరత్న ఇప్పించింది భారతీయ జనతా పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్
యొక్క చరిత్రను రాబోయే తరాలకు అందించాలని చెప్పి, తరతరాలకు గుర్తుంచుకోవాలని చెప్పి, వారు జన్మించిన స్థలము, దీక్ష చేసిన స్థలము, స్వర్గస్థలం, ఇట్లా అన్ని స్థలాలను కలిపి పంచతీర్థాలుగా స్ఫూర్తి కేంద్రాలుగా తయారు చేస్తున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. కాబట్టి అన్ని విషయాల్లో ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా దిగిపోతున్న విషయాన్ని నోరు మూసుకొని కూర్చున్నది, వ్యతిరేకించే ప్రయత్నం చేయలే. కాబట్టి రాజ్యాంగానికి భిన్నంగా మేము ఎవరు వ్యవహరిస్తారో దాన్ని అడ్డగించే వ్యక్తులు మేము. ఇటువంటి పరిస్థితుల్లో రిజర్వేషన్లు భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే పేద ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాల పేదలు కూడా, ఎందుకంటే ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మేము మంత్రులు చేసినాం, పన్నెండు మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసినాం, ఎనిమిది మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసినాం, అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించినాం, ఈడబ్ల్యూఎస్ కల్పించినాం మేము. ఇవన్నీ చూసిన తర్వాత వారు వన్ సైడ్ లెక్క తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఎన్నికల వాతావరణం భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్ లో వాళ్ళ ఫేస్బుక్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ అనేక రకాల సోషల్ మీడియా ద్వారా కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి amith shah గారిది ఇలా వీడియో క్రియేట్ చేయడం తప్పకుండా చూస్తూ ఊరుకునే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కాదు, చూస్తూ ఊరుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. కానీ మొత్తం ఎక్కడ పోయినా ఇలా నవ్వుకుంటే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు చూసి నేరుగా ధైర్యంగా వాస్తవాలు చెప్పి వాళ్ళు ఏం చేసినాం, ఏం అభివృద్ధి చేసినాం, ఆరు గ్యారంటీల పరిస్థితి ఏది, చివరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే టీవీ ఇంటర్వ్యూలో ఆరు గ్యారంటీల గురించి అడుగుతాను, ఇంటర్వ్యూ రాను అంటే అనే పరిస్థితికి వచ్చిందంటే ప్రజల్లో కూడా ఆరు గ్యారంటీల మీద ఎంత వ్యతిరేకతను అర్థం చేసుకోండి. మరి ఆరు గ్యారంటీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించడానికి ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఈ కొత్త దొంగవతారం ఎత్తి కాంగ్రెస్ పార్టీ ఇలా మార్ఫింగ్ చేసి వీడియోలు చిత్రీకరించి రిజర్వేషన్ విషయంలో ప్రజల లోపల అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నది. నిన్న కేంద్రం నుంచి ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం నుంచి నోటీసులు వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలు క్లారిటీ వచ్చేసింది. ఇంత కాంగ్రెస్ పార్టీ ఇంత నీచాన్ని దిగజారుతుందా, రిజర్వేషన్ విషయంలో బీజేపీని ఇట్లా బదనాం చేసే ప్రయత్నం చేస్తుందా, నరేంద్ర మోడీ గారిని amith shah గారిని బదనాం చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఇలా ప్రజలు చర్చించుకుంటున్నారు. కాంగ్రెస్ బండారం బయటపడ్డది.
కానీ రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి వాతావరణంలో ఎన్నికల్లో ప్రచారం చేసుకోవాలి, మంచి వాతావరణంలో ఎన్నికల్లో పోటీ చేయాలి, మంచి వాతావరణాన్ని తయారు చేసి ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేయాలి తప్ప చిల్లర పాలిటిక్స్ చేయొద్దని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను. కరీంనగర్ పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరో, ఎక్కడి తెచ్చిండో, ఏ దేశమో, ఏ రాష్ట్రమో ఎవరు తెలియదు. ఎవరైనా ఆయన ఎవరు అంటున్నారు. ఆయనకు తెలంగాణ ఉద్యమం చేయలే, ఆయన ఒక రైతుల గురించి మాట్లాడలే, నిరుద్యోగుల గురించి మాట్లాడలే, ఉద్యోగస్తుల గురించి మాట్లాడలే, ఆర్టీసీ కార్మికుల గురించి మాట్లాడలే, ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడలే, ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడలే. ఆయన మీద గతంలో ఇప్పుడు అరెస్టులు కాలేని పేద ప్రజల కోసం ఆయన ఇక్కడ ఉద్యమాలు చేసిన చరిత్ర లేదు. ఆయన చరిత్ర ఏంటంటే పొట్టు పొట్టు పైసలు ఉన్నాయి, ఆ పైసలతో టికెట్ తీసుకున్నాడు, టికెట్ తీసుకున్న దానికి ఖర్చు పెట్టి మళ్ళీ గెలవాలి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా అభ్యర్థి మీ అభ్యర్థి ఎవరైనా టీవీలో అడిగితే మాకు తెలియదు సార్ అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎవరు రావాలి సార్, మాకు టికెట్ వస్తాక తెలిసింది సార్, మాకు మా నాయకులకు తెలుస్తారు, కొన్ని ఇద్దరు మూడు నాయకులకు తెలుస్తారు, ఆయన వాళ్ళు తెలిస్తే సరిపోతుందని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక BRS పార్టీ అయినా ఏం చేయకుండా అన్ని చేస్తాడు. ఇక్కడ వేములవాడనే మూడు సార్లు మంత్రం కూలేదు, ఇక్కడనే బ్రిడ్జ్ ఎన్నిసార్లు ఉంది, మూడు సార్లు దాని మీద లేక రాయడు ఆయన. ఇక్కడ ముంపు గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ గురించి లేఖ రాయడు, చేతులు రావు ఆయనకు, ఏ రోజు రాడాయనే. ఇక్కడ అకాల వర్షాలు నష్టపోతే మొన్న వచ్చి ప్రభుత్వం వీకింది కాదు, ఇప్పుడు వచ్చిండు, అంతకుముందు రాలే, ఇప్పుడు రాలే ఆయన. ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ జిల్లాలో, ఏది కేసీఆర్ యొక్క మూర్ఖత్వ పాలన వల్ల. అప్పుడు రాలే, వర్షాలు వస్తే రాలే ఎప్పుడైనా మునిగిపోతే. ఇప్పుడు వచ్చింది ఆయన, ఏం చేయకుండా అన్ని చేసి అంటాడు ఆయన, ఏం చేయకుండా అన్ని చేసి అంటాడు ఆయన. అన్ని చేస్తే పోయినసారి ప్రచారం చేసుకోలేదు ఎన్నికల ప్రచారం, నువ్వు తొమ్మిది ఎనభై తొమ్మిది ఓట్ల వేల ఓట్లతో ఓడగొట్టారు. నేను ఇక్కడ నా మీద మాట్లాడే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక అన్నాడు మంత్రి, ఆయన డిపాజిట్ రావాలి పోయినసారి. నా ఇక్కడ డిపాజిట్ రాలే, కరీంనగర్ డిపాజిట్ రాలే నాకు. ఈయన మాట్లాడే భాష విషయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడుతున్నారు. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మాకు రక్షణ కల్పించండి అంటున్నారు, మాకు గన్మెన్ ఇవ్వండి అంటున్నారు. ఎందుకంటే ఏడు కడుపులో కూర్చోడా, తలకాయ మీద కూర్చోడా, ఏడు కూర్చోడా ఏం తెలియదు ఆయన. ఫోన్తో కూర్చోడా, త్రవుతో కూర్చోడా తెలియదు ఆయన. ఆయన భాష, ఆయన వ్యవహారాలు చూసాక మొత్తం నవ్వుకుంటున్నారు. ఏం ఆనందాన్ని ఆయన ఆయన అనుకున్నట్టు పడతాడు, ఏం అనుకున్నా కూడా అన్నట్టు తయారు చేసుకుంటాడు ఆయన.
నాకు ఏ పైసలు వచ్చినా అన్నకి ఇస్తా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే నిన్న అధికారుల కార్పొరేట్ ఇస్తే వాళ్ళ పక్క వాళ్ళ మీద కేసు బుక్ చేయాలి, ఆయన మీద ఇది క్రియేట్ చేసిన వ్యక్తుల మీద పక్క చర్యలు తీసుకోవాలి.
దాన్ని మార్పింగ్ చేసి ఎడిట్ చేసి కాబట్టి ఇక్కడ కూడా నేను హుజూరాబాద్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో రిజర్వేషన్ల విషయంలో పార్టీ పాలసీ మొత్తం పూర్తిగా నేను మాట్లాడిన తర్వాత దాన్ని మార్పింగ్ చేసి ఎడిట్ చేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇవాళ తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే నిన్న అధికారులకు కార్పొరేట్ ఇస్తే వాళ్ళ పక్క వాళ్ళ మీద కేసు బుక్ చేయాలి, ఆయన మీద ఇది క్రియేట్ చేసిన వ్యక్తుల మీద పక్క చర్యలు తీసుకోవాల్సింది.
వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నిన్న కాంప్లైంట్ చేయగానే డిలీట్ చేసి నిన్న కంప్లైంట్ చేయగానే డిలీట్ చేసి పడేసింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఇప్పుడు అది నిజమైతే ఎందుకు చేయాలి?